ఇంకా మనం ధనురాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ధనురాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఈ వారం ఎక్కువగా మీ ఆలోచన అంతా కూడా మీరు పెట్టే పెట్టుబడుల మీద, లేకపోతే మీ సంబంధ బాంధవ్యాల గురించి, మీ భార్యాభర్తల మధ్యన అనుబంధం గురించి, అలాగే మీ సంతానం యొక్క చదువు గురించి, లేకపోతే వారి యొక్క ఆరోగ్యం గురించి, మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలి అనుకుంటుంటే దాని గురించి, వీటి గురించి ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అలాగే మీ సంతానానికి సంబంధించి ఏమైనా మీరు కొంత పరిహారాలు లాంటివి చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఈ రాశి వారికి కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగానండి ఈ రాశి వారికి కొంత ప్రయాణాలు లాంటివి ఉండటం కూడా కనపడుతోంది. అయితే ప్రయాణము అనే నేను చెప్పను, బట్ ప్రయాణం వలనే ఇలా ఉంటుంది అని నేను అనను. ఎందుకంటే కొంచెం వీరికి ఈ వారం అంతా కూడా కుజుని యొక్క తీవ్రత కొంతవరకు ఎక్కువగా ఉంటుంది. అందుకని ఏంటంటే ఈ రాశి వారు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉండటం, నిదానంగా ఉండటం, అలాగే ఏమైనా వర్క్ లాంటిది ఉన్నా కూడా, అడిషనల్ వర్క్ లాంటిది ఉన్నా కూడా దాన్ని కొంచెం ఆలస్యం అవుతున్నా కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయటం, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ లాంటివి ఉంటూ ఉంటాయి. అలాంటివి ఏమైనా వస్తే అవి పూర్తి చేసేందుకు కొంచెం మీరు ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారనమాట. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తులకి కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. ఆ ఇబ్బందులు ఏమిటి అంటే, ఒకటి కొంత వీరికి రుణ బాధలు అధికంగా ఉండబోతున్నాయి. రెండోది ఏమిటి అంటే భాగస్వామ్యంలో ఉన్న వారికి కొంత పార్ట్నర్షిప్స్ అంటాం కదా, ఈ పార్ట్నర్షిప్స్ లో ఉన్న వారికి మాత్రం కొన్ని చిన్న చిన్న చికాకులు, అలాగే కొంత ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులు ఉండటం, లేకపోతే ఒకరి మాట ఒకరికి అంతగా రుచించకపోవడం, లేకపోతే ఒకరి మాట ఒకరు వినకుండా కొంత వాదోపవాదాలు పెట్టుకోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అందుకని ఏంటంటే మీరు అన్నిటినీ కూడా అంటే వ్యాపారస్తులు ఈ విషయాలలో ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులతోటి కూడా మీరు నలుగురిని సమాధానం పరుచుకుంటూ రావాలని చెప్పి ఎక్కువగా ప్రయత్నం చేయటం, కుటుంబ సభ్యులేమో మీరు చెప్పిన మాట వినకపోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ధనురాశి వారు ఏంటంటే లిటిగేషన్లు, కోర్టు కేసులు ఇలాంటి వాటి మీద కొంతవరకు ఆ అందులోకి వీళ్ళు వెళ్లేందుకు అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే వీరు ఏమైనా సరే ల్యాండ్స్ లాంటివి తీసుకోవాలి అని ప్రయత్నం అయితే చేసే అవకాశాలు లేదా ప్లానింగ్ అనేది చేస్తూ ఉంటారు. బట్ ఈ ప్లానింగ్ అంతా కూడా కొంత లిటిగేటెడ్ ల్యాండ్స్ are లిటిగేషన్లో ఉన్న ల్యాండ్స్ మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయటం అనేది కనపడుతుంది. కాబట్టి లిటిగేషన్కి సంబంధించి మీరు గనక ఆల్రెడీ లిటిగేషన్లో ఉన్న ల్యాండ్స్కి సంబంధించి గనక మీరు ఏదైనా తీసుకోవాలి అనుకుంటూ ఉంటే కొంచెం ఈ విషయాలలో మాత్రం ఆచితూచి కొంచెం ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ పనులు ఏవి కూడా మీకు అంత తొందరగా పూర్తి కావన్నమాట. అఫ్ కోర్స్ లిటిగేషన్లో ఉన్న ల్యాండ్స్ ఏవి తొందరగా కావు, బట్ ఇంకా మీకు సమస్యగా మారేందుకు అవకాశం ఉంటుంది అని చెప్తున్నాను. ఇంకా తర్వాత విషయం ఏంటంటే మెయిన్గా మీ ఆర్థికపరమైన స్థితిగతులు కానీ వీటి గురించి కానీ మనం ఆలోచన చేస్తే ఆర్థికపరమైన స్థితిగతులు కానీ, మీ ఆరోగ్యం కానీ, అలాగే మీ కుటుంబ సభ్యులతోటి సమయం గడిపే విషయంలో కానీ పెద్ద ఆహ్, మీరు అనుకున్నంతగా లేకపోతే మీరు ఆశించినంతగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. చాలా నెమ్మదిగా ఉండబోతోంది. చాలా స్లోగా నడుస్తాయి పనులన్నీను. అలాగే మీరు కూడా చాలా నెమ్మదిగా, నిదానంగా ఉంటూ ఉంటారు. ఎంత మీ పైన ప్రెషర్ ఉన్నా, ఎంత మీ పైన ఒత్తిడి ఉన్నా, ఎంత మీరు సమయానుకూలంగా పనులు పూర్తి చేయాలనుకుంటున్నా కూడా మీరు కొంత ఆలస్యంగా, నెమ్మదిగా పూర్తి చేసేందుకే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత విషయం ఏంటంటే కొంత ఉద్యోగస్తులకి కూడా సెలవులు తీసుకోవటం కానీ, లేకపోతే కొంత ఉద్యోగాలలో లే ఆఫ్స్ లాంటివి ఉండటం కానీ, లేకపోతే సడన్గా మీరు ఉద్యోగాలు లాంటివి మానేయటం కానీ, ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు మీ పై అధికారుల ఒక ఒత్తిడి కూడా మీ పైన అధికంగా ఉండబోతుంది. కాబట్టి ఉద్యోగస్తులు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. ఇందాక నేను ఎలా అయితే మీ భార్యాభర్తలకి లో ఒకరికి కొంత అనారోగ్య పరమైన ఇబ్బందులు ఉంటాయి అని చెప్తున్నానో, అలాగే భార్యాభర్తల మధ్యన ఆర్థిక పరమైన విషయాలలో కూడా కొంత ఒత్తిడి అనేది కనపడుతుంది. అయితే ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలు మాత్రం కొంచెం కంఫర్టబుల్ గా ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కానీ కంఫర్ట్ జోన్ అనేది కూడా వీళ్ళు చాలా లిమిటెడ్ గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే సమయానుకూలంగా ఆ పరిస్థితులకి తగినట్టుగా వీళ్ళ వ్యవహారం అనేది నడుస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. తల్లిదండ్రులతోటి కొంత సమయం గడిపేందుకు అవకాశం ఉంది. అలాగే బంధుమిత్రులతోటి కూడా మీరు సమయం అనేది గడుపుతారు. దీంతో పాటు కొంచెం పూజలు, పురస్కారాలు, లేకపోతే దే ఆలయ దర్శనాలు ఇలాంటి వాటి మీద కూడా మీరు ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు. కాబట్టి బేసిక్గా ఇలాంటివి కొన్ని ఉన్నాయి. లేకపోతే ముఖ్యంగా ఉద్యోగస్తులు మాత్రం కొంచెం జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా వహించాలి. ఇంకా ధనురాశి వారికి ఈ వారం అంతా కూడాను వీరు వీరు నవగ్రహ పీడాహార స్తోత్రం. ఇక ధనురాశి వారు మాత్రం ఈ వారం అంతా కూడాను నవగ్రహ పీడాహార స్తోత్రం చదవటం, లేకపోతే వినటం, అలాగే నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, ఇవి చేయటం వలన వీరికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. ఎర్ర ఒత్తి వేసి చేయండి. దీని వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాకులకి ఆహారం పెట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. దీంతో చాలా విషయాలలో మార్పు కనపడుతుంది. అలాగే కొంత మీరు అనుకున్న విధంగా మీరు నెమ్మదిగా పనులు పూర్తి చేసేందుకు కూడా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇవి ధనురాశి వారి ఫలితాలు.